జ్యోతిష్య చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుకు నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య బిడ్డల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది సర్వమంగళ మాంగళ్ళి శివి సర్వాత్మ సాధికి శరణి దేవి నారాయణే నమోస్తుతే జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం మాస్ఫలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా వారు ఈ సెప్టెంబర్ మాసం అన్న అన అనటువంటిది రిపీట్ ఈ సెప్టెంబర్ మాసం ఈ సెప్టెంబర్ మాసము అనేటువంటి ఈ ఆంగ్ల మాసంలో భాద్రపద ఆశ్వీజ తెలుగు మాసాలు రెండు మిళితమై ఉంటాయి ఇక గ్రహాల స్థితిగతుల గురించి వాటి మార్పుల గురించి మనం పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు సింహరాశిలో ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశిస్తాడు కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కన్యా రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోనికి ప్రవేశిస్తాడు బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు గురువు యథావిధిగా మిథున రాశిలోని నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోని ప్రవేశిస్తాడు శని భగవానుడు మీనములో యథావిధిగానే ఆయన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక కేతువులు రెండూ కూడా రాహువు కుంభరాశిలో కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుండి అనగా సోమవారం నుండి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య వరకు పితృపక్షాలు ఉన్నాయి అనగా మహాలయ పక్షాలు ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభమవుతాయి మహాలయ అమావాస్య అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్యతో అవి ముగుస్తాయి ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలను పూజించుకోవడం వారికి పిండ ప్రదానాలు తిలాతర్పణాలు వారి పేరు మీదుగా ఆహారాలు అనగా అన్నము వస్త్రాలు ఇవన్నీ కూడా దానాలు చేసుకోవడం వల్ల పితృదేవతలు మరింతగా సంతోషించి దేవతల కంటే కూడా ఎక్కువగా మనమల్ని ఆశీర్వదిస్తారు అని పెద్దలు చెప్పడం జరిగింది ఈ పితృదేవత అర్చన కోసమే ఈ పదిహేను రోజులు పితృపక్షాలని మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది కనుక రేచుకోలు ఈ జ్యోతిషాభిమానులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పితృదేవతల యొక్క ఆశస్సులు పొందవచ్చు ఇక సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు అనగా ఆదివారం రోజు రాత్రి పది గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది అది పూర్వభద్ర నక్షత్రములు కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎనిమిదవ తారీఖు అనగా సోమవారం తెల్లవారుజాములో ఒక గంట ఇరవై నిమిషములకు ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది అనగా చంద్రగ్రహణం యొక్క పూర్తి నిడివి మూడు గంటల ఇరవై నిమిషంలో ఏడవ తారీఖు రాత్రి పది గంటలకు ప్రారంభమై ఎనిమిదవ తారీఖు ఒక గంట ఇరవై నిమిషాలకు చంద్రగ్రహణం పూర్తవుతుంది ఈ చంద్రగ్రహణం రాత్రి ఆ రోజు పౌర్ణమి కనుక ఎవరికీ ఎటువంటి సమస్యలు రావడానికి అవకాశం లేదు అయితే చంద్రగ్రహణ సమయానికి ముందుగానే అందరూ ఆహారాది కార్యక్రమాలంతా ముగించుకొని ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఎవరైనా చంద్రగ్రహణ సమయంలో మేల్కొని ఉండే సందర్భం ఏర్పడితే వారు ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం పూర్వపాతంలో ఏర్పడుతోంది కనుక దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం అలాగే శ్రీదేవి కట్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి లలిత సహస్రావస్థా స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వారు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు ఇక ఎన్నెల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు బియ్యము పప్పులు కాయగూరలు ఆ పండ్లు వీటి మీద దర్భపోసలను పెట్టి ఆ మరుసటి రోజు సోమవారం తెల్లవారుజాములో సూర్యోదయ సమయానికి అందరూ నిద్రలేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఆచరించి ఆ దర్భ తీసి పడవేసి ఆ ఆహార పదార్థాలన్నీ యథావిధిగా వాడుకోవచ్చును సోమవారం రోజు ఉదయం స్నానమాచరిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ మినుములు బియ్యము శనగలు దానం చేయడం వల్ల ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఏమైనా ప్రతికూల ఫలితాలు ఉంటే వాటి నుంచి మీరు బయట బయటపడడానికి అవకాశం ఉంటుంది ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల గురించి మాట్లాడుకునేటప్పుడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో వారి యొక్క మాస ఫలితాలు వారికి ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి డెబ్బై నుంచి ఎనభై శాతం సోఫలితాలకు అవకాశం ఉంది రెండు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారికి లాభాధిపతి సూర్య భగవానుడు ఈ సెప్టెంబర్ నెల పదహారు వరకు లాభములో సింహరాశుల్లో సంచరించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు నిరుద్యోగులకు ఉద్యోగము తండ్రి నుంచి కూడా ఆర్థికపరమైన బలాన్ని పుంజుకుంటారు భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ పదహైదు వరకు లాభములో సింహరాశుల్లో సంచరించడం వల్ల వ్యాపారాభివృద్ధి బాగుంటుంది ఆర్థికాభివృద్ధి బాగుంటుంది బ్యాంకు లావాదేవీలు కూడా అనుకూలంగా ఉన్నాయి తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు ఈయనంతా భాగ్యములో అనగా మిథున రాసుల్లో సంచరించడం వల్ల మీకు జన సంబంధాలు పెరుగుతాయి పోటీ ప్రపంచంలో మీద శైలిలో విజయాలను సాధిస్తారు విద్యా సంబంధన విషయాలు కూడా అనుకూలంగా ఉంటున్నాయి జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ సెప్టెంబర్ నెల పద్నాలుగు తర్వాత లాభములో సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల సృజన సహకారంతో అనుకోకుండా మంచి అభివృద్ధిని సాధిస్తారు ఆదాయం అందుకుంటారు కుటుంబ సౌఖ్యాన్ని విందు వినోదాల్లో పాల్గొనేటువంటి అవసరం మీకు కనిపిస్తుంది చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా సష్టమములో మీనరాశుల్లో సంచరించడం వల్ల గట్టి పోటీని ఎదుర్కొంటారు విజయం సాధిస్తారు పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు పూర్తి చేసుకోగలుగుతారు వ్యవసాయ రంగంలో కూడా లాభాలు అందుకుంటారు లాభంలో సింహరాశుల్లో కేతువు సంచారం ఉంది నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని ఆదాయాన్ని భగవంతుని ఆశస్సుల్ని అందుకుంటారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారికి సూర్యుడు బుధుడు గురువు శుక్రుడు శని కేతువు ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి అయితే ద్వితీయ సప్తమాధిపతి అటువంటి కుజుడు వ్యయములోను జన్మరాశులోను అనకన్యా తులారాసుల్లో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు దుబారా ఖర్చులు భూవాహన సమస్యలు ఇబ్బందిగా మారుతున్నాయి పంచమములో కుంభరాశులో రాహువు సంచారం ఉంది అది మీకు మీ ఆలోచనలను కలిసి రాకుండా చేస్తుంది సంతానంతో మనస్పర్ధలు విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉంటున్నాయి మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారు తప్పనిసరిగా పంచమ రాహు దోషం నుంచి బయటపడడానికి దేవుని దర్శించండి శ్రీదేవి కట్గమాల స్తోత్రం చదువుకోండి ఎర్రటి పండ్లు దానం చేయండి వేయములో కుజుడు సంచరిస్తున్నాడు గనక ఈ రిపీట్ వేయములో కుజుడు సంచరిస్తున్నాడు గనుక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకము ఎర్రటి పండ్లను దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కుంభరాశి వారికి రెండు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ ఇరవై నుంచి ముప్పై శాతం సుభలితాలు అందిస్తున్నాయి ఆరు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ అరవై నుంచి డెబ్బై శాతం ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంటుంది గ్రహాలు ప్రతికూలంగా ఉండే సమయంలో ఈ కుంభరాశి వారు మౌనం వహించాలి తమ పని తాము చేసుకుంటూ వెళ్ళాలి భగవంతుని మీద భారం వేయాలి రాబోయే మంచి రోజుల కోసం నిర్వహించాల్సి ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా సప్తమ భావాల్లో అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం కలుస్తుంది సంతానం విషయంలో శుభ ఫలితాలు అందుకుంటారు వ్యాపారాభివృద్ధి ఆర్థిక అభివృద్ధి ఉద్యోగంలో పదోన్నతులు ఆర్థికంగా బలం పూజుకుంటారు మరి ద్వితీయ లాభాధిపతి అటువంటి గురువు పంచమ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నారు కనుక సంతానం విషయంలో శుభపరిణామాలు మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు మీ మాటకు విలువ పెరుతుంది సమాజంలో గుర్తింపు విద్యా సంబంధన విషయాల్లో కూడా మంచి ఫలితాలను అందుకుంటారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి బుధుడు గురువు ప్రధానంగా రెండు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఇరవై నుంచి ముప్పై శాతం శుభ్రతాలు అందిస్తున్నాయి అయితే ప్రతికూలంగా సప్తమాధిపతి అటువంటి సూర్య భగవానుడు సప్తమ అష్టమభావాల్లో అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల ఈ కుంభరాశి వారికి జన సంబంధాలు చెడిపోతాయి జీవిత భాగస్వామితో మనస్పర్ధలు తండ్రితో మనస్పర్ధలు అధికారులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది అనారోగ్య సమస్యలు కూడా ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా అష్టమ భాగ్యభావాల్లో కన్యా తులారాసులో సంచరించడం వల్ల వాహన సమస్యలు అలాగే వాహనాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ జన సహకార లోపం కానీ అభిప్రాయ భేదాలు భూ వాహన సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు సష్టమ సప్తమ భావాలు అనగా కర్కాటక సింహరాశిలో ఉండటం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు అభిప్రాయ భేదాలు చిన్న చిన్న అవమానాలకు అవకాశం ఉంది జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయములో మీనరాశిలో సంచరిస్తున్నాడు ఏలనాటి శని రెండవ భాగములో ఉంది పని భారము శ్రమ మాటల వల్ల అపార్థాలకు అవకాశం ఉంది ఇక జన్మరాశిలో అనగా కుంభములో రాహువు ఒక రకమైనటువంటి దుబారా ఖర్చులు మాటల వల్ల సమస్యలకు అవకాశం కనిపిస్తుంది విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉంటున్నాయి సప్తమంలో చిమ్మంలో కేతువు సంచరించడం వల్ల ఎదుటివారితో నిరాశ అశాంతికి అవకాశం ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారు తప్పనిసరిగా జన్మరాశిలో ఉండే రాహువు సప్తములో ఉండే కేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తేశ్వర ఆలయానికి వెళ్ళి రావుకేతు పూజను నిర్వర్తించుకోండి ద్వితీయ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర దర్శనం లేక ఈశ్వర దర్శనం మీకు ఉపశమనాన్ని ఇస్తుంది సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవి దర్శనం కనకధారా స్తోత్రం పారాయణం అలసందలను అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి దానం చేయడం వల్ల కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి స్వామి దర్శనం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం ఎర్రటి పండ్లు దానం చేయడం వల్ల ప్రశాంతంగా ఉంటారు సప్తమ రవిదోషం నుంచి బయటపడడానికి నిత్యం సూర్యభగవాని దర్శనం సూర్యాస్తక పారాయణం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు